పంచాయతీ ఎన్నికలపై రేవంత్ సర్కార్ కసరత్తు. ముగిసిన సర్పంచుల పదవీ కాలం డిసెంబర్ చివరి వారంలో నోటిఫికేషన్. సంక్రాంతి తర్వాత ఎన్నికలు నిర్వహించేలా ఏర్పాట్లు. 3 దశల్లో నిర్వహణకు సర్కార్ నిర్ణయం. తెలంగాణలో మరోసారి ఎన్నికల నగారా మోగబోతోంది. రాష్ట్రంలో సర్పంచుల పదవీ కాలం ముగిసింది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రేవంత్ సర్కార్ ఏర్పాట్లు చేస్తోంది. గత కొంతకాలం నుంచి రేపో మాపో అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈసారి పక్కా ప్రణాళికతో ఎన్నికలు నిర్వహించేందుకు సన్నద్ధమవుతోంది Congress. ఇక రిజర్వేషన్ల విషయంపై క్లారిటీ వచ్చిన తర్వాతే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ఎదురు చూస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు కొత్త రిజర్వేషన్లతోనే బరిలోకి దిగేలా కనిపిస్తోంది. మొత్తానికి రేవంత్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కులగణన ఈ నెల 30న ముగియనుండడంతో కులాల వారి రిపోర్ట్స్ను కూడా వీలైనంత త్వరగా సిద్ధం చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినట్టు సమాచారం. ఇక కులాలకు సంబంధించిన రిపోర్ట్స్ రెడీ అయ్యాక వాటి ఆధారంగా పంచాయతీ రిజర్వేషన్లు కల్పించబోతోంది రేవంత్ సర్కార్. అధికారులు డిసెంబర్ 2వ వారంలో రిపోర్ట్స్ను ప్రభుత్వానికి సమర్పించబోతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వారం రోజుల అంతర్గత సమావేశాల తర్వాత డిసెంబర్ 4వ వారంలో పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేయబోతోంది సర్కార్. ఇక డిసెంబర్ చివరి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసి జనవరి చివరి వరకు ఎన్నికలు పూర్తి చేయాలని సర్కార్ భావిస్తోంది. 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేలాగా ఏర్పాట్లు చేయనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో మరోసారి ఎన్నికల నగారా మోగబోతోంది. రాష్ట్రంలో సర్పంచుల పదవీ కాలం ముగియడంతో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు తెరలేపింది రేవంత్ సర్కార్. గత కొంతకాలం నుంచి రేపో మాపో అనుకుంటూ ఎన్నో వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి పక్కా ప్రణాళికతో ఎన్నికలు నిర్వహించేందుకు సన్నద్ధమవుతోంది. రిజర్వేషన్ల విషయంపై క్లారిటీ వచ్చిన తర్వాతే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ఎదురు చూస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు కొత్త రిజర్వేషన్లతోనే బరిలోకి దిగేలా కనిపిస్తోంది.